చోట్ల వేలాది గ్రామాల్లో ప్రజలందరూ కూడా నిరాశ్రయులు. వరంగల్ నగరం, హనుమకొండ నగరం, కాజీపేట నగరం మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది. మోంతా తుఫాన్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే ఎఫెక్టు అవుతుందని చెప్పి గతంలో ప్రభుత్వాలు ప్రకటించినాయి. ఆ తుఫాన్ ఎఫెక్టు జాగ్రత్తలు తీసుకోవడంతో, ముందస్తు చర్యలతోటి ఏపీలో మాత్రం ఒక్క ప్రాణ నష్టం కూడా జరగలేదు, ఒక్కరు కూడా చనిపోలేదు. కానీ ఖమ్మం పూర్వపు జిల్లా, కరీంనగర్ పూర్వపు జిల్లా, మన మెదక్ పూర్వపు జిల్లా తీవ్రమైనటువంటి నష్టం ఈ ఐదు జిల్లాల్లో అతి ఎక్కువగా జరిగింది. మిగతా జిల్లాలో కూడా నష్టం జరిగింది. కానీ ఒక కొన్ని ప్రాంతాలకే పరిమితం చేసి తక్కువగా చూపించి తక్కువ ఎకరాలను చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. గత సంవత్సరం వచ్చిన ఫ్లడ్ వల్ల నష్టపోయినటువంటి రైతులకే నష్టపరిహారం ఇచ్చే దిక్కు లేని స్థితి ఇవాళ తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటున్నారు. గత సంవత్సరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు కూడా ఖమ్మం, ఆనాడు కూడా మహబూబాబాద్ జిల్లాలు, ఆనాడు కూడా తిరిగి నష్టపరిహారం ఇస్తాం మరి అని చెప్పి చెప్పినటువంటి గుర్తించినటువంటి రైతులకు పైసా నష్టపరిహారం ఇచ్చేటువంటి స్థితి లేదు. సంవత్సరం గడిచినా నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి లేనటువంటి ప్రభుత్వము మళ్ళీ ఏమిస్తుందో, ఎట్లా రైతులకు ధైర్యం చెప్తుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మేము తెలంగాణ రైతాంగానికి ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి. ఈ ఆపద సమయంలో మన పార్టీ, మన ఇంటి పార్టీ BRS పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో BRS శ్రేణులు మీకు మద్దతుగా ఉంటారు. పోరాటాలు చేద్దాం, తిరగబడదాం, కలబడదాం, ప్రభుత్వం మీద నష్టపరిహారాన్ని సాధిస్తాం. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్కి వచ్చే సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, స్పష్టమైన ప్రకటన చేయాలి. గత సంవత్సరం బాకీ, గత సంవత్సరం ఇవ్వాల్సిన నష్టపరిహారమే రైతులకు ఇచ్చే దిక్కులేని మీ పాలనలో మీరేం ధైర్యం చెప్తారు? ఏ ముఖం పెట్టుకొని వరంగల్లో మీరు మళ్ళీ పరామర్శించి మరి ఏ రకమైనటువంటి తప్పుడు ప్రకటనలు చేస్తారో ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, ఇవాళ వరంగల్ ప్రాంతంలో వేలాది ఇండ్లు నేలమట్టమైనాయి. కేవలం ముందస్తు ప్లాన్ లేకపోవడం వల్ల, ప్రభుత్వంలో సమన్వయం లేకపోవడం వల్ల, వాళ్ళ మంత్రుల మధ్య, ముఖ్యమంత్రి మధ్య, ఎమ్మెల్యేల మధ్య సైక్యత లేకపోవడం వల్ల ఇలాంటి ఆపద వచ్చినటువంటి సందర్భంగా సరైనటువంటి చర్యలకు ఉపక్రమించేటువంటి పరిస్థితి కోల్పోయింది ప్రభుత్వం అని చెప్పి ఈ నిన్నటి మొన్నటి వర్షాల ఎఫెక్ట్ వల్ల వరంగల్ కుదేలైనటువంటి తెలంగాణ ప్రాంతంలో దాదాపు మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఎఫెక్ట్ ఉంది. సంపూర్ణంగా నేను చెప్పిన జిల్లాలు ఉండొచ్చు, మరికొంత ఇతర జిల్లాలు ఉండొచ్చు. మొత్తంగా మా పార్టీ దృష్టికి వచ్చినటువంటి ప్రకారంగా అన్ని పంటలు కలిసి తెలంగాణ రాష్ట్రంలో పదిహేను లక్షల పైచిలుకు ఎకరాల పంట తీవ్రమైన నష్టం జరిగింది. మీ యూరియా కొరత వల్ల జరిగిన నష్టానికి మీరే బాధ్యులు. ఇవాళ దిగుబడి యాభై శాతం పడిపోయినందుకు మీరే బాధ్యులు. వచ్చిన యాభై శాతం దిగుబడి కూడా కాంటాల కాడ కొట్టుకుపోయినాయి పంట. అదేవిధంగా మరి హార్వెస్టింగ్ దశలో ఉన్నటువంటి అన్ని పంటలు ఇవాళ సర్వనాశనం అయిపోయింది మీ యొక్క నిర్లక్ష్యం, మీ మీ ప్రభుత్వం యొక్క మరి నిర్వాహకం వల్ల. సరే, ఆపద ఉన్నది రైతులకి, ఆదుకోవాల్సిన బాధ్యత ఇలా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. అది ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మిత్రులారా, రెండో విషయానికి వస్తే ఇవాళ మీరు ఒకసారి ఆలోచన చేయండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన రెండు రోజుల క్రితము సినీ కార్మికుల అభినందన సభ, వారికి అభినందనలు చెప్పడానికి, కృతజ్ఞతలు చెప్పడానికి, రేవంత్ రెడ్డి గారి పాలన బ్రహ్మాండంగా ఉందని చెప్పేటువంటి మరి చెప్పించుకునేటువంటి ఒక సభ రేవంత్ రెడ్డి గారే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యర్థి నవీన్ యాదవ్ గారే వెనుకుండి ఒక సభ పెట్టించారు. వాళ్ళే స్పాన్సర్డ్. దానికి దానికి సంబంధించి సినీ కార్మికులకు సంబంధించి వాళ్ళ ఫెడరేషన్ సంబంధించినటువంటి డబ్బులను, వాళ్ళు కష్టార్జితం ప్రోగు చేసుకున్నటువంటి డబ్బులను, వాళ్ళ పొదుపు డబ్బులను డెబ్బై రెండు లక్షల రూపాయల డబ్బులు వాళ్ళ నిధులను వాడుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభ నిర్వహించారు. కార్మికుల యొక్క కష్టార్జితం, వారు సంపాదించుకున్నటువంటి పోగు చేసుకున్నటువంటి డబ్బులను వారు ఖర్చు పెట్టి సభ నిర్వహించారు. ఫెడరేషన్ సినీ కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళ ఫెడరేషన్ డబ్బులను డెబ్బై రెండు లక్షల రూపాయలు డ్రా చేసి డబ్బులు ఖర్చు పెట్టారు. వాళ్ళ కోసం మీరు సంక్షేమ పథకాలు ప్రకటించడం అనేది వట్టి డాంబికాలు మాత్రమే, బూటకం మాత్రమే, మోసం మాత్రమే, డ్రామా మాత్రమే. ఇది పచ్చి మోసం సినీ కార్మికులకు. మరొక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అభ్యర్థి నవీన్ యాదవ్ చేశారనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాం. ఒక్కొక్క యూనియన్ బెదిరించడం, వాళ్ళ యూనియన్ అధ్యక్షుడే బెదిరింపులకు లోను చేయడం, వారి డబ్బులతోటే సభ నిర్వహించడం, వాళ్ళ డెబ్బై రెండు లక్షల రూపాయలు ఫెడరేషన్ డబ్బులతోటే సభ నిర్వహించారు. దానికి ఆ ఖర్చు అంతా కూడా అభ్యర్థి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖాతాలో జమ చేయాల్సిందే ఎన్నికల కమిషను. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పాల్గొన్నటువంటి సభ, అది ప్రచార సభ. అది ప్రచార సభ అని చెప్పి గతంలోనే అనుమతులు ఇవ్వకూడదని చెప్పి బీఆర్ఎస్ కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ ఏ విధంగా అనుమతి ఇచ్చిందో సమాధానం చెప్పాలి.
పోలీసులు ఏ విధంగా పోలీస్ గ్రౌండ్ను, పోలీస్ అధికారులు ఏ విధంగా సభ నిర్వహణకు అనుమతులు ఇచ్చిన పోలీస్ అధికారులు దానికి బాధ్యత వహించి సంబంధిత పోలీస్ అధికారులపైన మరి క్రమశిక్షణా చర్యలు చేయాలని చెప్పి మేము డీజీపీ గారిని కూడా మేము కోరడం జరుగుతూ ఉన్నది. అదేగాక ఫెడరేషన్ వాళ్ళ యొక్క నాయకత్వం యొక్క అరాచకాలు కార్మికుల మీద ఏ విధంగా ఉన్నాయో, ఏ రకంగా ప్రభుత్వానికి ఫెడరేషన్ నాయకులు అడుగులకు మడుగులొత్తుతున్నారో, ఏ విధంగా ఏ హక్కులో భాగంగా ఫెడరేషన్ డబ్బులను డెబ్బై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏ విధంగా అభ్యర్థి యొక్క ప్రచార సభ నిర్వహించిందో ఫెడరేషన్ నాయకులు బాధ్యత వహించాలని చెప్పి, వాళ్ళు రాజీనామా పెట్టాలని చెప్పి, వెంటనే రికవరీ చేయాలని చెప్పి BRS పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఆ రికవరీ కూడా అభ్యర్థికి సంబంధించి అభ్యర్థి దానికి బాధ్యుడు, దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యులు. దానికి సంబంధించిన ఫెడరేషన్ నాయకుల యొక్క ఒత్తిళ్లు ఏ విధంగా ఉన్నాయో మీకు మాకున్నటువంటి సాక్ష్యాలను, మా పార్టీకి వచ్చినటువంటి సమాచారాన్ని మీ ద్వారా తెలంగాణ సినీ కార్మిక కార్మిక లోకానికి మేము అందించదలుచుకున్నాం.
నమస్కారం. మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే చెప్పారో డెత్ ఫండ్ ఐదు లక్షలు, ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు ప్రతి మనిషికి కుటుంబంలో, ఇది వర్తింపజేయడానికి మన యూనియన్ యొక్క సభ్యుల యొక్క డేటా వారు అడిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పటికే వారు చాలాసార్లు అడుగుతున్నారు. ఫైనల్ గా శనివారం లోపు డేటా అందరూ ఇవ్వాలని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. ఒకవేళ శనివారం డేటా ఇవ్వనిచో ఆ యూనియన్ నుంచి ఒక ఒక లెటర్ పంపగలరు ఫెడరేషన్ కి ప్లస్ లేబర్ ఆఫీస్ కి. మా యూనియన్ సభ్యులకి మీరు ఇచ్చే ఇన్సూరెన్స్ అవసరం లేదు, డెత్ ఫండ్ అవసరం లేదు అని మీరు ఒక లెటర్ ఇవ్వాలట. అలా ఇస్తే మాత్రమే వాళ్ళు పరిగణలో తీసుకుంటారంట. లెటర్ ఇవ్వకుండా డేటా ఇవ్వకుండా ఉంటే ప్రభుత్వం వారు పదే పదే ఫోన్ చేసి అడుగు అడుగుతున్నారు. ఎవరైనా ప్రభుత్వం మీకు సహాయం చేస్తుంది అంటే వెంట వెంటనే డేటా కూడా ఇవ్వలేకపోతున్నారని చెప్పేసి వారు మాట్లాడుతున్నారు. కాబట్టి మీకు ఫైనల్ గా అసలు యూనియన్లో ఇష్టం ఉంటే డేటా ఇవ్వండి, ఇష్టం లేకపోతే మా యూనియన్ సభ్యులకు అవసరం లేదని ఫెడరేషన్ ఒక రాతపూర్వకమైన ఆ లెటర్ ఇవ్వాలని మేము కోరుతున్నాము. కాబట్టి శనివారం లోపు ఏదైతే ప్రభుత్వం వారు అడిగారో వివరాలన్నీ కూడా ఆ వివరాలన్నీ కూడా శనివారం లోపు తప్పనిసరిగా అందజేయాలని పదే పదే కోరుతున్నాము. ఇది మన సభ్యులకి ఒక సంక్షేమానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ పథకాలు. కాబట్టి యూనియన్లో మీరు వ్యక్తిగతంగా ఇన్సూరెన్స్ చేయలేరు కాబట్టి ఈ ఇన్సూరెన్స్ చేసే ప్రభుత్వానికైనా సరే మీ యూనియన్ సభ్యులు డేటా కూడా ఇవ్వలేకపోతున్నారంటే మీరే ఆలోచించాలి. అసలు ఆ విషయం కనీసం సభ్యులు చెప్తున్నారు లేదో కొన్ని అర్థం కావట్లేదు కొన్ని యూనియన్లు. కాబట్టి అందరికీ సభ్యులు చేరవేసి వారి దగ్గర నుంచి డేటా అంతా కూడా సేకరించి ఇటు ఫెడరేషన్ కి అటు లేబర్ ఆఫీస్కి పంపాలని కోరుతున్నాం. గతంలో మీరు ఏదైతే సందేహం పెట్టారో ఓన్లీ తెలంగాణ ఆధార్ కార్డేనా అని, ఆధార్ కార్డు ఉంటే చాలు, అది ఆంధ్రానా తెలంగాణ ఇండియానా అని కాదు, ఇండియాలో ఎక్కడ ఆధార్ కార్డు ఉన్నా సరే అందరికీ ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కావున ఈ అందరూ కూడా కార్మికుడికి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి మన యూనియన్ నాయకులు సహకరించి అందరూ కూడా త్వరగా డేటా ఇవ్వాలని కోరుతూ మీ అనిల్ కుమార్ వల్లభనేని, అధ్యక్షులు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్.
వీరు ఫెడరేషన్ అధ్యక్షుల వారి యొక్క హెచ్చరికలండి.
ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరం కాదు స్వామి గౌడ్ సార్ గారు, ఇది ఇరవై ఐదవ సంవత్సరము, ఇరవై ఎనిమిదో తారీఖు అక్టోబర్ పదో నెల, ఇది ఇరవై ఐదో సంవత్సరం.
వీరు బాధితులు.
అయితే మీరు ఇరవై నాలుగు యూనియన్లకు సంబంధించిన వాళ్ళందరూ వస్తున్నారు, వాళ్ళ గురించి ఈ మీటింగ్ అని చెప్పేసి అన్నారు. మరి నాన్ మెంబర్లను ఎందుకు పిలిపించారండి? మెంబర్షిప్ లేని వాళ్ళు, కార్డు లేని వాళ్ళని ఎందుకు పిలిపించారు? మరి మూడు వందలు, రెండు వందల యాభై, ఐదు వందలు ఇచ్చేసి వీళ్ళందరినీ, ఎంతమంది జనాలని మీటింగ్ మీరు twenty four unions, twenty four crafts వీళ్ళకి కార్మికులకి అని చెప్పేసి అన్న వాళ్ళు, మరి వీళ్ళందరూ నాన్ మెంబర్లు ఎందుకు వచ్చారు? అది మీరు చెప్తేనే, మీరు అందరికీ ప్రతి కోఆర్డినేటర్ కి ఫోన్లు చేసి చెప్పి ఈ జనాలని రప్పించేటట్లు చేశారు. ఆ అక్కడ అనీఫ్ సాంగి దగ్గర నుంచి అనీఫ్ వాళ్ళ ఆయన శ్రీకాంత్, నరేష్, ఎంతో మంది కోఆర్డినేటర్స్ ఉన్నారు, జనాలను తీసుకొచ్చే కోఆర్డినేటర్స్. అంతమందికి మీరు ఫోన్లు చేసి చెప్పి జనాలను రప్పించారు. ఈ రోజు
మిత్రులారా, ఫెడరేషన్ రూపంలో కష్టాన్ని నమ్ముకొని బ్రతికేటువంటి కార్మికుల యొక్క పొట్టను ఏ విధంగా కొట్టి వాళ్ళు సంపాదించినటువంటి డబ్బులను ఫెడరేషన్ అకౌంట్లో దాచుకున్నటువంటి డెబ్బై రెండు లక్షల రూపాయలను ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న అభినందన సభ రూపంలో ఊరేగిండు. అది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగినటువంటి ప్రచార సభ. అది నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సంబంధించిన సభ కాబట్టి నవీన్ యాదవ్ అభ్యర్థికి సంబంధించినటువంటి ఖర్చులో ఆ డెబ్బై రెండు లక్షల రూపాయలు ఖర్చు అయినట్టే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన యొక్క అర్హత అంచనాకు మించి ఖర్చు పెట్టినట్టే. కాబట్టి అతను ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేయాలి. చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల కమిషన్ వెంటనే విచారణ చేయాలని చెప్పి BRS పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇలా కార్మికుల యొక్క కష్టార్జితం, వారి చెమట చుక్క ఫలితం డెబ్బై రెండు లక్షల రూపాయల ఫెడరేషన్ డబ్బులతో లైట్లు వెలిగించి, డయాసులు వేసి, మైకులు పెట్టి, కార్మికుల పేరు మీద ఇతర లేబర్ను ఐదు వందల రూపాయలు ఇచ్చి వాళ్ళు ఎంగేజ్ చేసి తీసుకొచ్చి చప్పట్లు కొట్టించుకున్నటువంటి ఈ సభకు పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్దే. దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరిగిన సభ కాబట్టి, వారే స్టార్ క్యాంపెయినర్ కాబట్టి ఖచ్చితంగా ఇది లీగల్గా ఈ కేసు దీని మీద మేము BRS పార్టీ ఎన్నికల కమిషన్కు ఇవాళ మరొక్కసారి ఫెడరేషన్ నిర్వహించే సభకు అనుమతులు ఇచ్చింది ఎన్నికల కమిషన్. ఫెడరేషన్ డబ్బులు డెబ్బై రెండు లక్షల రూపాయలు డ్రా చేసి సభ చేస్తే ఓట్లు అడిగింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయన స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్ పార్టీకి. అంటే ఎన్నికల కమిషన్ ఏమైనా కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థగా పనిచేస్తున్నదా? పనిచేస్తలేదన్నప్పుడు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఈ డెబ్బై రెండు లక్షల రూపాయలు అధికారికంగా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖాతాలో అవి పడ్డట్టే, దానికి బాధ్యత వారే వహించాలని చెప్పి మేము మరొకసారి మీ ద్వారా ఎన్నికల కమిషన్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
మీరు పదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు. వరంగల్ ముంపు నివారణ చర్యలు ఎందుకు చేపట్టలేకపోయారు? మీరు చేపట్టుంటే ఇలా ఈ పరిస్థితి వచ్చేది కాదు.
మంచి ప్రశ్న,
ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వరదలు వచ్చాయి, అప్పుడు.
మంచి ప్రశ్న. కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ అన్ని రకాల డ్రైనేజ్ క్లీన్ చేయడం, క్లియరెన్స్ పోవడానికి, ఈ వర్షపు నీళ్లు బయటికి వెళ్ళడానికి సంబంధించి ప్లాన్ చేసినాం, డ్రైన్లు కట్టించినాం. దానికి సంబంధించినటువంటి గేట్లు కూడా అక్కడక్కడ గేట్లు ఎక్కడెక్కడైతే బ్రేక్ పాయింట్స్ పెట్టడంలో పెట్టినాం. మొన్న వచ్చినటువంటి వర్షానికి సంబంధించి మోంతా తుఫాన్ వస్తుందని చెప్పి తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టే వివరించింది కాబట్టి ఏమాత్రం అలర్ట్ నోటీస్ ఇవ్వలేదు కాబట్టి ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా దాని మీద స్పందించలేదు కాబట్టి వర్షం పది పదిహేను సెంటీమీటర్లు కురిసిన తర్వాత అప్పుడు అధికారులు వరంగల్ మీద వర్షం పడుతుంది, వరంగల్ ప్రాంతంలో తీవ్రమైన వర్షం పడుతుందని చెప్పి అప్పుడు ప్రభుత్వం కదిలితే అప్పుడు చర్యలు ప్రారంభిస్తే అప్పటికి క్లోజ్ చేసినటువంటి గేట్లు ఓపెన్ చేయకపోవడం ద్వారానే ఇవాళ ఆ సమస్య ఉత్పన్నమైంది. దానికి సంపూర్ణంగా మరి మున్సిపల్ శాఖ బాధ్యత వహించాలి. మున్సిపల్ శాఖ అంటే దాన్ని కూడా మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి బాధ్యత వహించాలి. ఇవాళ ముంపుకు ముంబాటికి వారే బాధ్యులు, రేవంత్ రెడ్డి గారే బాధ్యులు. ఇవాళ ఒకవేళ కాకుంటే ఏం చర్యలు చేపట్టిలో మోంతా తుఫాను వల్ల వరంగల్ నగరం ఎఫెక్ట్ అయిద్దని ముందు తెలిసినప్పటికీ కూడా ఏ జాగ్రత్తలు, ఏ ముందస్తు జాగ్రత్తలు, వర్షం పడకముందు పది పదిహేను సెంటీమీటర్లు పడకముందు ఏ ఒక్క అధికారి, ఏ ఒక్క డిపార్ట్మెంట్ ఎవరు కూడా రోడ్డు మీదకి రాలేదు, కనీస ప్రకటన కూడా చేయలేదు. దీనికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్సిపాలిటీ సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ వారి దగ్గర ఉంది కాబట్టి వారే దానికి బాధ్యత వహించాలి. వారు జూబ్లీహిల్స్ ఎన్నికల మీద ఉన్నటువంటి దృష్టి వరంగల్ జిల్లా మీద లేదా తెలంగాణ రాష్ట్రం మీద, పాలన మీద లేదు. మొత్తం కేబినెట్ మొత్తం జూబ్లీహిల్స్లో ఉన్నారు, శాసనసభ్యులు మొత్తం జూబ్లీహిల్స్లో ఉన్నారు, ముఖ్యమంత్రి కూడా జూబ్లీహిల్స్లో ఉన్నారు. కాబట్టే ఇవాళ ఈ సమస్య జరిగింది. దీనికి ప్రజలు నష్టపోయారు. దీనికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి. Thank you.